Hi friends, welcome to my channel. మీ ముత్యాల వారమ్మాయి. ఈరోజైతే వీడియోలో మీకు ఎంతో టేస్టీ అయిన హెల్దీ స్వీట్ కొబ్బరి లడ్డు ఎలా చేయాలో చూద్దామండి. శ్రావణ మాసంలో అయితే కొబ్బరికాయలు చాలానే ఉంటాయి కదండి, ఇంట్లో మనం కొట్టుకుంటాం కదా దేవుళ్ళకి. ఆ కొబ్బరికాయలు ఏం చేయాలో తెలియక సతమతం అయిపోతుంటాం, ఏం చేయాలి ఏం చేయాలని. అలా ఉన్నప్పుడు మనం ఇలా కొబ్బరితోని లడ్డు చేసుకుంటే చాలా బాగుంటుందండి. మళ్ళీ హెల్దీ కూడా, చిన్నపిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం మనము. ముందుగా అయితే ఇలా కొబ్బరికాయలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి మనం. ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వాటర్తో శుభ్రంగా కడగాలి. ఇలా శుభ్రంగా కడుక్కొని మనం పక్కకు పెట్టుకోవాలి ఒక 5 నిమిషాలు. ఆ వాటర్ అంతా పోయే వరకు ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాము. ఇప్పుడు ఆ కడాయి హీట్ అయ్యాక మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను అందులో వేసుకుందాం. ఇవంతా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కాస్త ఆయిల్ కానీ మీకు ఇష్టం ఉంటే నెయ్యి కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేనైతే కాస్త ఆయిల్ పోస్తున్నాను, మీ ఇష్టం ఉంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగాక కొంచెం చల్లబడ్డాక మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా కొబ్బరి ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకున్నాక 4-5 యాలకులు కూడా అందులో వేసుకోవాలి. ఈ యాలకులతో పాటు మనం గ్రైండ్ చేసుకోవాలి కొబ్బరి ముక్కలను. అలా అయితే ఈ యాలకులు చిన్న చిన్నగా వస్తాయండి, మనం మళ్ళీ దంచి వేయనక్కర్లేదు. చూడండి, ఇలా అవుతుంది. కొబ్బరి ముక్కలని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయ్యాక మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి కానీ లేకపోతే బయట తెచ్చుకున్న నెయ్యి కూడా వాడుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేనైతే నెయ్యి వేస్తున్నాను, 2-3 టేబుల్ స్పూన్ నెయ్యి. అది హీట్ అయ్యాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము కూడా అందులో వేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము అంతా ఆ నెయ్యికి పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. చూడండి, మొత్తం కలిసేలాగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఈ కొబ్బరి తురుము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే కింద అడుగంటుతుంది కదా ఈ పౌడర్ అంతా. చూడండి, కలుపుకుంటూనే ఉండాలి కలర్ వచ్చే వరకు మనం.
చూడండి, ఆ కలర్లోకి వచ్చేసింది. మనం ఇప్పుడు వేరే గిన్నెలోకి మార్చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చివాసన పోయి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. వేయించుకున్నాక వేరే గిన్నెలోకి చేంజ్ చేసుకోవాలి. చూడండి, కొబ్బరి పౌడర్ అయితే ఇలా అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అదే కడాయిలో మరి కాస్త నెయ్యి వేసుకోవాలి. 2 or 3 table spoon నెయ్యి. నెయ్యి హీట్ అయ్యాక మనం అందులో కాస్త బొంబాయి రవ్వ కూడా వేసుకుందాం. రవ్వ వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది ఈ కొబ్బరి లడ్డుకు. నార్మల్గా అయితే ఉట్టి కొబ్బరి లడ్డు అయితే ఇట్లా ముద్దలాగా రాదు, లడ్డులాగా. అందుకే మనం కాస్త రవ్వ కూడా యాడ్ చేసుకుంటున్నాము. రవ్వతోని కొబ్బరి లడ్డు అనేది టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి, ఈ రవ్వ కూడా మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటూనే ఉండాలి మనం స్టవ్ ఆఫ్ చేసే వరకు, లేకపోతే మాడిపోతుంది. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. నెయ్యి అనేది రవ్వకి పట్టేలాగా మొత్తం ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా వేగాక మనం తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మరో కడాయి పెట్టుకోవాలి. అది హీట్ అయ్యాక మనం బెల్లంతో చేసుకున్నాం కాబట్టి బెల్లాన్ని చిన్న చిన్నగా తరిమి అందులో వేసుకోవాలి. 1 కప్పు బెల్లం. స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకునేవారు ఇంకా కాస్త కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 1 కప్పు బెల్లానికి హాఫ్ కప్ వాటర్ పోస్తున్నానండి నేను, బెల్లం పాకం రావడానికి. చూడండి, తీగ పాకం వచ్చే వరకు మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, చక్కెర కన్నా బెల్లం కొంచెం హెల్దీ కాబట్టి బెల్లంతో చేస్తున్నాను. మీరు బెల్లం ఇష్టపడిన వాళ్ళైతే చక్కెరతో కూడా చేసుకోవచ్చు. చక్కెరతో కూడా ఇదే ప్రాసెస్ అండి. 1 కప్పు చక్కెరకి హాఫ్ కప్ వాటర్ పోసుకొని తీగ పాకం వచ్చే వరకు చేసుకోవాలి. చూడండి, ఇలా సాగుతూ ఉంటుంది పాకం అయితే. అలా అయ్యే వరకు మనం స్టవ్ పైన ఉంచాలి. చూడండి, ఇలా మనం ముట్టుకుంటే సాగినట్టు అవుతుంది బెల్లం పాకం అనేది. ఇప్పుడు కాస్త తీసుకొని మనం ఇలా చేత్తో టచ్ చేస్తే బంక బంకలాగా సాగినట్టయితే మనకి పాకం రెడీ అయినట్టేనండి. చూడండి ఎలా బుడగలు వస్తున్నాయో. మొత్తం మనకి ఆల్మోస్ట్ తీగ పాకంతో బెల్లం తయారైనట్టేనండి. చూడండి, ఇలా పాకం రెడీ అయ్యాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరిది తురుము అందులో వేసుకోవాలి. కొబ్బరి తురుము మొత్తం వేసుకున్నాక మనం తర్వాత రవ్వ కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఈ రవ్వ కూడా ఇందులో యాడ్ చేసుకున్నాం కదా, ఈ బెల్లం పాకం అనేది రవ్వకి కొబ్బరి తురుముకి మొత్తం పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి మొత్తం.
చూడండి, ఇప్పుడు మెల్లగా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక అందులో మరి కాస్త నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. లడ్డు అనేది మెత్తగానే ఉంటుంది, వారం రోజుల వరకైనా కూడా గట్టిగా కానే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఆ నెయ్యి కూడా మొత్తం కలిసేలా కలుపుకుందాం మనం. ఇలా మొత్తంగా కలుపుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేయలేదండి, నేను ఆన్లోనే ఉంచి ఇదంతా కలుపుకుంటున్నాను. ఇలా మొత్తంగా కలుపుకొని ఒకసారి ముద్ద వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్నాక ముద్ద వస్తున్నట్టయినట్టయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మనం ముద్ద కట్టుకోవాలి, మరీ బాగా వేడి కావద్దండి, లైట్గా కొంచెం చల్లారాక చేసుకోవాలి, లేకపోతే మన చేతులు బాగా ఎర్రగా అయిపోతాయి. ఇప్పుడైతే తొందర తొందర కొంచెం హీట్ మీద ఉన్నప్పుడే లడ్డులాగా చుట్టుకోవాలి. చూడండి, మనం చేస్తున్నప్పుడు మన చేతులకు నెయ్యి ఎలా ఉంటుందో చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. చిన్నపిల్లలు కూడా చాలా బాగా తింటారు, హెల్దీ కూడా, హెల్దీ స్వీట్ అని చెప్పండి, చాలా బాగా తింటారు పిల్లలైతే. మీ ఇంట్లో కూడా ఇలా ట్రై చేయండి కొబ్బరితోని. మా ఇంట్లో అయితే ట్రై చేసాం, చాలా బాగుంది. ఖచ్చితంగా వారం రోజులు నిల్వ ఉంటుందండి, మెత్తగా గట్టిగా అయితే కావు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ ముత్యాల వారి అమ్మాయి.